నేను చేసా అని చెప్పేసి మీలో అపోలో అపో ఉంది. ఒకటి మాత్రం గ్యారంటీ చెప్తాను, నేను నా ప్రేమేం దీంట్లో ఏమీ లేదు, నాకు ఆడ ల్యాండ్ లేదు, ఏ విధంగా కూడా నాకు సంబంధించిన ప్రాపర్టీలు ఏమీ లేవు. మీరు అర్థం చేసుకుని నేనేదో చేశాను, నేనే చెప్పి చేపించాను, నా మాట వినే పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు లేరు. సబ్ కలెక్టర్ కూడా మేము చెప్పిన కలెక్టర్ కూడా ఆ విషయంలో మేము చెప్పినట్లు వినే పరిస్థితి లేదు. ఏదున్నా శాటిలైట్లో వాళ్ళ ఆదోని ప్లాన్ తీసుకొని దాని ప్రకారంగా వాళ్ళు నిర్ణయించిండేదే కానీ ఏ కూడా దీన్ని అలైన్మెంట్ కోసం ఎవరు కూడా నా ద్వారా జరిగింది కాదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఒకటే చెప్తా ఉన్నాను, మీరు నమ్మినా ఒకటే నమ్మకపోయినా ఒకటే, నాకేం అభ్యంతరం లే. ఏదున్నా మిమ్మల్ని అడ్డం పెట్టుకొని, అంటే ఎవరైతే బైపాస్ సంబంధించిన వాళ్ళు ఉన్నారో, బాధితులు ఉన్నారో వాళ్ళంతా అడ్డం పెట్టుకొని ఎలక్షన్లోన నేను చేసి అలైన్మెంట్ మారుస్తా అన్న పెద్ద మనిషి ఈయన పార్థసారథి. ఆ విషయంలో ఏం చెప్పినాడు, ఏదో మీటింగ్ పెట్టేసి ఏదో తూతూ మంత్రంగా పనిచేసి వదిలేసిన పరిస్థితి కూడా మేము చూసాము. ఏదన్నా ఉంటే కాంపెన్సేషన్, కాంపెన్సేషన్ ఎట్లో సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి బాగా కాంపెన్సేషన్ ఇస్తారు, ఏం ప్రాబ్లం ఏం లేదు దానికి, ఏమి కూడా ప్రాబ్లం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తారు కాబట్టి. నీకు ఎన్నే చేసుకుంటే ఒక రకంగా ఉంటుంది, ఎన్నే చేసుకోకపోతే ఒక రకంగా ఉంటుంది. లేఅవుట్లు అయితే ప్లాట్లు ఒక రకంగా ఉంటాయి, లేఅవుట్లు లేని ప్లాట్లు ఒక రకంగా ఉంటాయి. అంతేగాని ఎవరు కూడా దీంట్లో నా ప్రేమ ఏమంటే అసలు లేదు. అలైన్మెంట్ మారుస్తా అన్నా నా పెద్ద మనిషి మీరే అడగండి. మేము ఎప్పుడు కూడా నేను ఎన్నిసార్లు చెప్పినా మాతో లేదని చెప్పే విషయాన్ని మీకు దృష్టికి తీసుకొచ్చినాను. మా చేతుల్లో లేదు ఇది. ఏ రోజు కూడా నేను అక్కడికి పోలే, అదేదో సర్వే చేస్తామన్నప్పుడు నూరు అడుగులు తీసుకుంది, మళ్ళీ నూట యాభై అడుగులు పెంచింది సెంట్రల్ గవర్నమెంట్. నా ప్రేమేం కాదు ఇది. మా వరకు ఏమి ఆదోని బైపాస్ కావాలా, బైపాస్ తీసుకురావాలని చెప్పేసి ఉద్దేశంతో బైపాస్ తీసుకొచ్చినాం. కాంట్రాక్ట్ టెండర్లు మూడు సార్లు పిలిచినా రాకపోతే మనకు సంబంధించిన మన బంధువులకి పిలిచి ఆ కాంట్రాక్ట్ చేయవయ్యా అని చెప్పేసి ఆయన చెప్పిన తర్వాత ఆయన కూడా రేట్లు లేవని చెప్పేసి అడిగినా కూడా ఎవరికి ఇచ్చే పని ఏం లేదు, నయా పైసా ఏ రాజకీయ నాయకుడికి ఇచ్చే పని లేదని చెప్పేసి నేను ఉంటా అని చెప్పేసి అడిగిన తర్వాత ఆయన అడుగు పెట్టినాడు, పని చేసుకుంటా పోతా ఉన్నాడు అని కూడా మీరు గమనించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఉంటే నా ఏమన్నా ఆయన చెప్పిన ఆయన అడగండి, ఆయన గట్టిగా మీరు నిలదీయండి, మేమేం అభ్యంతరంలే. ఎందుకంటే ఆయనకి అందరూ కూడా అమిత్ షా ఉన్నాడు, తర్వాత రాజ్నాథ్ సింగ్ ఉన్నాడు, నడ్డా ఉన్నాడు, ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఉన్నారు. ఏదున్నా కూడా అలాంటి వాళ్ళని పెట్టుకొని ఏమన్నా మార్చాలంటే మార్చమని, మాకే ఎలాంటి అభ్యంతరం, మాకంటూ బైపాస్ రోడ్ కావాలంతే. నువ్వు ఆయన చెప్పేది ఏమంటే ఆల్రెడీగా అలా అలైన్మెంట్ అయిపోయింది, డబ్బు రిలీజ్ అయిపోయింది, టెండర్లు పిలిచే ప్రాసెస్ అయిపోయింది, టెండర్ కూడా వర్క్ జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఆయన మాట నమ్మినారంటే మళ్ళీ ఆయన అమాయకులు అనుకోవాలా, మిమ్మల్ని అమాయకులు అనుకోవాలా, మీరు గుర్తుంచుకోండి. నేనేం చెప్పను, ఎందుకంటే నాకు నిజాలు చెప్పేదే తెలుసు కానీ అబద్ధాలు చెప్పే వాళ్ళు నాకు రావు, నేను చేయను. నేను మాట ఇచ్చినా అంటే తప్పకుండా చేస్తాను, అది మాత్రం గ్యారంటీ. ఊరు నష్టపెట్టాలని కానీ ఊరు కష్టపెట్టాలని కానీ నేను ఎప్పుడు కూడా ప్రేమ నేను ఎప్పుడూ ప్రయత్నం చేయను.
ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడినా వాళ్ళ కుటుంబాలు ఉంటాయని చెప్పేసి ఆలోచించి ముందుకు పోయే వ్యక్తిగా నేను ముందుకు పోతాను. కానీ ఈ కుటుంబాలకు అన్యాయం చేయడానికి కానీ మా నుంచి మీకు అన్యాయం చేస్తున్నట్ల మీరు అనుకుంటే తప్పది, నేను చేయలేను. మాకు సంబంధమే లే. ఆ రెండే సబ్ కలెక్టర్లు, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారికి పైనుంచి ఆదేశాలు వచ్చాయి కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏదైతే చేయగలుగుతారో అదే చేశారు. కాబట్టి నా ప్రేమేం ఎవరు ఎమ్మెల్యే మాట ఎవరు వినే పరిస్థితి లేదు అనేది కూడా మీరు గమనించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా నా పేరు వస్తూ ఉంటుంది కాబట్టి నేను చెప్తా ఉన్నాను, మీరు కూడా గమనించుకోండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేసే పని, ఎమ్మెల్యేకి సంబంధం ఉంది అనేది కలుసుకోండి అంతే. ఏదన్నా ఆయన బీజేపీ పార్టీ పరంగా ఉన్నాడు కాబట్టి ఆయన ఏదన్నా పైన వాళ్ళతో మాట్లాడి మారుస్తాడు, మార్చగలుగుతాడేమో అని చెప్పేసి మీరు అనుకున్నారు కాబట్టి మీరు ఆయన నిలదీస్తారో లేకపోతే ఆయనతో మాట్లాడతారో పోరాటం చేస్తారో నాకు తెలియదు. నాకంటూ ఈ ఇష్యూలో నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను అలా అలైన్మెంట్ చేసేది నేను కాదు అని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇది కాదు, ఆల్రెడీగా జీవో పాస్ చేశారు, టెండర్ పిలిచారు. అది చూస్తాడు, ఆ జీవోని చూస్తాడు, ఇది సరిగా లేదు ఈ జీవో అని చెప్పేసి అడుగుతారు. ఇప్పుడు టెండర్ ప్రభుత్వం ద్వారా టెండర్ పిలిచిన తర్వాత ఆలోచన చేయాలి కానీ ఇది కరెక్ట్గా నీకు జీవో ఇవ్వలేదని చెప్పే విషయాన్ని మాట్లాడితే ఏముంది? ఎందుకంటే కారణం ఏముంది? ఏదైనా ఉన్నా నువ్వు తెచ్చేది ఏదైనా ఉన్నా ఆ ఈద్గాకి డబ్బు రిలీజ్ చేయించగలిగే పరిస్థితి ఏదైనా నీతో ఉంటే చెయ్యి. కానీ ఈసారి మేము మళ్ళా వెయిట్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మేము అధికారంలోకి రాగలుగుతామో ఆ రోజు మేము చేయగలుగుతాము ఏదో, అంతేగాని మీరు ఏదో జీవో తప్పుపట్టి వాళ్ళని మభ్యపెట్టే పరిస్థితి చేయొద్దండి. మేము టెండర్ పిలిచినా అంటే వీళ్ళు ఏదన్నా ఈ ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆయన కోర్టుకు పోతాడు డబ్బు రాకపోతే. అంతేగాని మీరు చేయగలిగే సత్తా మీతో ఉంది కాబట్టి, ఈరోజు కూటమిలో ఉన్నారు కాబట్టి, మీకు ఆ బలం ఉంది కాబట్టి తీసుకోరండి. ఆ ఈద్గాకి సంబంధించిన డబ్బులు తీసుకొచ్చి పని చేయండి. వేరే విధంగా మీరు మాట్లాడి మభ్యపెట్టే పరిస్థితి చేయొద్దని మాత్రం మేము చెప్పగలుగుతాం.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.